సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. స్వామి దివ్య దర్శనము కలిగితే మనకు మోక్షము కలిగినట్లేనా? అర్జునుడు ఏకలవ్యుని చూచి అసూయ చెందినాడు. అట్టి వానికి విశ్వరూపమును చూపి స్వామి ముక్తి నొసగినాడు. ఇది స్వామికి తగునా? శ్రీ దత్తస్వామి వారి సమాధానము. స్వామి అర్జునుడికి విశ్వరూపమును చూపుటయే ముక్తి అని నీకు నీవే నిర్ణయించినావు. విశ్వరూపమును ధృతరాష్ట్రునికి కూడా చూపినాడు. కానీ ధృతరాష్ట్రుడు ముక్తుడైనాడా? స్వామి యొక్క దర్శనము చేత కానీ, స్పర్శనము చేత కానీ, సహవాసము చేత కానీ, సంభాషణము చేత కానీ ముక్తి లభించదు. ఆయన యొక్క అనుగ్రహము చేతనే ముక్తి లభించును. రావణుడు శివుని దర్శించెను. కానీ శివాగ్రహమునకు గురి అయి పుత్ర కళత్ర మిత్ర సమేతముగా అకాల మరణము నొందినాడు. రాముడు శివుని దర్శించలేదు. కానీ శివానుగ్రహమును పొంది విజయమును చేకొన్నాడు. అర్జునుడు మరలా తిన్నడుగా జన్మించి సర్వార్పణము చేసి ముక్తుడైనాడే తప్ప ఆ జన్మలో ముక్తుడు కాలేదు. బోయవాడగు ఏకలవ్యుని చూసి అసూయపడినాడు. కావుననే అర్జునుడు మరలా బోయవానిగానే పుట్టెను. ఎవడిని తక్కువ జాతివాడని చులకనగా చూచినాడో అతడు అదే తక్కువ జాతిలో పుట్టినాడు. అందుకే నీవు ఏది విత్తుదువో అది కోసుకుందువు అని చెప్పినారు. ఏకలవ్యుని ఆచారములను చూసి అర్జునుడు చేదరించుకొన్నాడు. కానీ తాను తిన్నడుగా జన్మించినప్పుడు ఆ హీనమైన ఆచారముల ద్వారానే భగవత్ప్రీతిని గావించినాడు. పచ్చి మాంసమును నివేదించి శివుని చేత కైవల్యమును ఇప్పించుకొనగలిగినాడు. కావున విశ్వరూప దర్శనము చేత అర్జునుడు ముక్తుడైనాడనుట నీ భ్రమ. క్షత్రియుడైన అర్జునుడు బోయవాడుగా జన్మించుట ముక్తి కాదు కదా, కనీసము పుణ్యఫలము కూడా కాదు. విశ్వరూప దర్శనము చేత పార్థుని యొక్క కర్మఫలము మారలేదు. కావున భగవంతుని నిజరూప దర్శనము ముక్తి అనుకొనుట వెర్రితనము. అట్లే స్పర్శనము కూడా ముక్తి కాదు. కప్ప గంగాజలముతో నిత్య స్పర్శనము కలిగియుండును, కానీ ప్రయోజనమేమి? యాదవులందరూ కృష్ణుని బంధువులే. నిత్యము దర్శన, స్పర్శన, సహవాస సంభాషణములను పొందియున్నవారే. బృందావనము నుండి ద్వారకకు తరలివచ్చి నిత్యము స్వామితో కలిసియున్నవారే. కానీ మద్యపానము చేయవలదని స్వామి యొక్క ఆజ్ఞను తిరస్కరించి మద్యపానము చేసి అంతమైనారు. రాధ బృందావనములోనే ఉండి దర్శన, స్పర్శన, సహవాస సంభాషణములను జీవితాంతము కోల్పోయినది. కానీ స్వామి సృష్టించిన గోలోకమునకు రాణి అయినది. ఇంతకు స్వామి విశ్వరూపమున చూపినదేమి? దివి సూర్య సహస్రస్య అను గీతా శ్లోకము ప్రకారముగా అనేక సూర్యుల తేజస్సును చూపినాడు. తేజస్సు పంచభూతములలో ఒకటియగు అగ్ని అనబడు భూతమే. అది సృష్టియే, సృష్టికర్త కాదు. మామూలుగా ఒక సూర్యుని తేజస్సును చూచుచున్నావు. దాని బదులు స్వామి ఇచ్చిన శక్తి చేత, అనగా దివ్య నేత్రముల చేత 1000 సూర్యుల తేజస్సును చూచినావు. ఇంత మాత్రమున ఒరిగినదేమి? ఇంటిలో దీపమును నీ కన్నులతో చూసినావు. బయటకు పోయి ఎండాకాలములో మింట మండుచున్న సూర్యుని నల్ల కళ్ళద్దములు కన్నులకు పెట్టి చూచినావు. కళ్ళు దెబ్బ తినకుండా సూర్యుని చూడగలుగునట్లు చేసిన ఈ నల్ల కళ్ళజోడే దివ్యదృష్టి. దివ్యదృష్టి అనగా నేత్రములు దెబ్బ తినకుండా స్వామి యొక్క సహస్ర సూర్య తేజస్సును చూడగలిగిన స్వామి దయాదత్తమైన శక్తియే. కావున ఇంటిలోని దీప తేజస్సుకు బయట మండుచున్న సూర్య తేజస్సుకు తత్వములో ఎట్టి తేడానూ లేదు. రెండు సృష్టిలోని భాగములే. రెండు సృష్టించబడిన తేజస్సులే కాని సృష్టికర్త కాదు. సృష్టికర్తను ఈ నేత్రములతో కాదు, కనీసము మనస్సుతో కూడా చూడలేము. చివరకు బుద్ధితో కూడా ఆయన యొక్క నిజతత్వమును ఊహించలేము. కావున అర్జునుడు విశ్వరూపమును చూచినంత మాత్రమున ఒరిగినది ఏమీయునూ లేదు. సృష్టిలోని భాగమగు జీవుడు సృష్టిలోని మరి యొక్క భాగమును చూడగలడే కాని సృష్టికి అతీతమైన దానిని ఎట్లు చూడగలడు? రావణుడు శివుని దర్శించినప్పుడు కూడా ఆ శివస్వరూపము కూడా ఒక తేజోరూపమే. తేజస్సు యొక్క దర్శనము చేత ముక్తి లభించదు. ఆ తేజో రూపమునందు లీనమై ఆ తేజోరూపము నఖశిఖ పర్యంతము వ్యాపించియున్న దత్తుని నీవు చూడలేకపోయినను ఆ తేజోరూప దర్శనము దత్త దర్శనమే. కానీ దర్శనము వలన ముక్తి రాదు. యుద్ధము చేయునప్పుడు రాముని అనేక రాక్షసులు ప్రత్యక్షముగా చూచినారు. అట్లే కృష్ణుని కౌరవులు చూచినారు. దర్శనమే మోక్షకరమైనచో వారు ముక్తులు కావలసినదే కదా. అంధుడగు సూరదాసు కృష్ణుని చూడలేదు, కానీ కృష్ణానుగ్రహం చేత ముక్తుడైనాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.